ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో, అది కూడా ప్రధాన సచివాలయంలో రెండో బ్లాక్లో సడన్గా అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దాదాపు ఒక అరవై బ్యాటరీలు ఒక్కసారిగా దగ్ధం అయిపోయినాయి. దానికి సంబంధించి ఇమీడియట్గా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు వచ్చారు అక్కడికి, హోంమంత్రి అనిత వచ్చేశారు. పైగా ఆ రెండో బ్లాక్లో ప్రధాన పేషీలన్నీ ఉన్నాయి. ఎవరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహరు, అలాగే కందులు దుర్గేషు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, వీళ్ళందరి అంటే కీలక పేషీలు ఉన్న బ్లాక్ అది రెండో బ్లాక్. ఆ రెండో బ్లాక్లో బ్యాటరీ రూమ్ ఏదైతే ఉంటుందో అందులో దాదాపు అరవై బ్యాటరీలు ఒక్కసారిగా దగ్ధమైపోయినాయి. అయితే ఇక్కడ దీని వెనక రాజకీయ కుట్ర ఉంది అనేది ఇమీడియట్గా తెర మీదకు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. ఎందుకు అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రెండో బ్లాక్లోనే వైసీపీకి సంబంధించి, వైసీపీ పరిపాలనకు సంబంధించిన కీలక పత్రాలు అక్కడ దాచిపెట్టారు. ఆ కీలక పత్రాలు బయటికి రాకుండా ఇమీడియట్గా ఆ బ్యాటరీలు ఎవరో నిప్పు పెట్టేశారు, లేదంటే ఎవరో షార్ట్ సర్క్యూట్ చేశారు అనేది ఒక పెద్ద ప్రచారం అయితే చేశారు. కానీ వాస్తవానికి అక్కడ అది ఆ అగ్ని ప్రమాదం జరిగిన టైంలో ఎవరైనా ఉన్నారా, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయంటే లేవు. మెయిన్ అది ప్రాబ్లం. సీసీ కెమెరాలు ఉంటే విషయం జరిగేది, లేదంటే షార్ట్ షార్ట్ సర్క్యూట్ జరిగింది అనేది తేలాల్సి ఉంది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ప్రధానంగా అక్కడ టెక్నికల్ ప్రాబ్లం ఏంటి అనేది. ఎందుకంటే ఖచ్చితంగా అక్కడ నిపుణుల పర్యవేక్షణ ఉంటుంది ఎప్పటికప్పుడు. అటువంటి బ్యాటరీ రూమ్ ఉంది అంటే, పైగా ఇప్పుడు సమ్మర్ సీజను, వేసవి కాలం, ఇక్కడ ఇప్పుడు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి కార్ రూమ్స్ కానీ బ్యాటరీ రూమ్స్ కానీ ఉన్నప్పుడు ఎప్పుడు చల్లగా ఉండేలా అక్కడ ఏసీలు, సెంట్రల్ ఏసీలు ఉంటాయి. అయినా సరే అక్కడ టెంపరేచర్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ నిర్లక్ష్యం వహించింది ఎవరు అనేది ఇక్కడ కీలకంగా ఆలోచించాల్సిన అంశం. అంతే తప్ప దానికి కూడా రాజకీయ కుట్ర జరిగింది, లేదంటే Jagan వచ్చి అంటించేశాడో, లేదంటే వైసీపీ నాయకులు వచ్చి అగ్ని ప్రమాదానికి తమ ఫైల్ కాపా దగ్ధం చేశాడని చేశారు, ఇవన్నీ ప్రచారాలు చాలా వింతగా ఉంటాయి. అంటే ప్రతిదీ ఏం జరిగినా సరే, అక్కడ అగ్ని ప్రమాదం జరిగినా, బ్యాటరీ రూమ్లో ఏం జరిగినా దానికి జగన్మోహన్ రెడ్డే కారణం. ఈ ప్రచారం అయితే ముందు ఇమీడియట్గా చేస్తున్నారు. ఇక్కడ మెచ్చుకోవాల్సింది ఏంటంటే Chandrababu నాయుడు గారు కూడా దాన్ని ఖండించారు. ఇమీడియట్గా ఆ ప్రచారాన్ని ఆపండి అని చెప్పారట. అసలు నిర్ధారణకు రాకుండా, ఒక నివేదిక రాకుండా, ఏం జరిగిందో తెలుసుకోకుండా అనవసర ప్రచారాలు చేయొద్దు అని చెప్పి Chandrababu నాయుడు గారు కూడా వార్నింగ్ ఇచ్చారట. దాంతో ఆ ప్రచారాలు అయితే ఆగినాయి. కాకపోతే ముందైతే ఆ ప్రచారం చేసేసారు ఇమీడియట్గా. కానీ వాస్తవం ఏంటి అంటే ఖచ్చితంగా అక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి సమ్మర్ సీజన్లో ఇటువంటి అగ్ని ప్రమాదాలు అయితే జరుగుతుంటాయి. కాకపోతే అది సచివాలయం కాబట్టి ఎప్పటికప్పుడు ఒక టీం పర్యవేక్షిస్తూ ఉంటుంది, అక్కడ మెయింటెనెన్స్ కూడా చేస్తూ ఉంటారు ఆ రూమ్ని. అటువంటి నేపథ్యంలో అక్కడ నిర్లక్ష్యం ఎవరు వహించారో చూసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.